Back to our channel. Kobbari pachadi prepare చేస్తున్నాను. ముందుగా కొబ్బరికాయలను వేయించుకోవాలి దోరగా. నెక్స్ట్ వచ్చేసి బాగా వేగిన తర్వాత కొబ్బరిలు, పచ్చి కొబ్బరి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత
పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు మిరపకాయలు, కొబ్బరిలు, పసుపు, సాల్టు, జీలకర్ర యాడ్ చేసి, ఎల్లిపాయలు యాడ్ చేసి మిక్సీకి పట్టుకోవాలి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకునాలి.
బాగా వేగిన తర్వాత చల్లార్చుకోవాలి. మిరపకాయలు, కొబ్బరి చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి.
పచ్చడి ఈ విధంగా ఎల్లిపాయలు, మిరపకాయలు, కొబ్బరిలు, జీలకర్ర అన్నీ వేసి మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఉప్పు తగినంత ఉప్పు, పసుపు కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకోవాలి. మిక్సీకి పట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు మిరపకాయలు, కొబ్బరిలు, పసుపు, సాల్టు, జీలకర్ర యాడ్ చేసి, ఎల్లిపాయలు యాడ్ చేసి మిక్సీకి పట్టుకోవాలి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకునాలి. పోపు ఈ విధంగా రెడీ చేసుకొని, పోపు రెడీ చేసుకున్న తర్వాత మిక్సీకి పట్టుకున్న కొబ్బరి చట్నీని దాంట్లో యాడ్ చేయాలి.